ఇవాళ రైల్వే కానీ ఎయిర్పోర్ట్ గురించి విమర్శిస్తున్నావు, నిట్టు గురించి విమర్శించావు. ఇక్కడ ఇంకో విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మరి ఆయనకి తెలుసుని మాడుతున్నాడో తెలియక మాడుతున్నాడో, ఏ లోకంలో జ్ఞానం ఉందో లేదో తెలీదు, మరి పిచ్చెక్కిందేమో. ఇప్పుడు నిట్టు ట్రై చేసింది పైడికొండల మాణిక్యాలరావు, బొలిశెట్టి శ్రీనివాసు ఇద్దరు కలిసి ట్రై చేస్తే ఏలూరు తీసుకుపోవాలని ప్రయత్నించారు. ఆ విషయం అందరూ తెలుసు. నిట్టు గురించి బొలిశెట్టి శ్రీను ఆ రోజుల్లో ఆయన మాణిక్యాలరావు ఖర్చు పెట్టే స్తోమత లేదన్నాడు కాబట్టి ఈ 40 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు ట్రావెలింగ్ నిమిత్తం, విమాన టికెట్ల నిమిత్తం. ఇవాళ నువ్వు కొత్త ఆరోపణ చేస్తున్నావు, ఏమని? నిట్టు బొలిశెట్టి సీన్ అంట నల్లజర్లలో పెద్ద ఇద్దరు కలిసి ఏలూరు తీసుకుపోతే ప్రయత్నిస్తే మాణిక్యాలరావు తెచ్చారంట ఇక్కడికి. ఎందుకు వచ్చిన మాటలు ఏం తెలిసి మాడుతున్నాడో తెలియక మాడుతున్నాడో ఆయన జ్ఞానం ఉండి మాడుతున్నాడో మాటలు అర్థం అవ్వట్లేదు. ఈయన విషయాలు చెప్పాలంటే ఇంక సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ గురించి, మా రెండో ట్యాంక్ గురించి మాట్లాడు. అసలు రెండో ట్యాంక్ 2009కి అయిపోవాలి. నేను చైర్మన్ ఉండగానే టెండర్ అయిపోయింది. దాని ఇష్టం ఇప్పుడు దాకా ఎవరికి నేను మాట్లాడలేదు, ఎందుకులే పోనే అని. ఈయన చరిత్ర. ఆ టెండర్ అసలు వస్తే అడ్వాన్స్ 5% కట్టి వర్క్ దిమ్మన్నాడు. 5% ఇంట్లో పెట్టి దిగాలన్నారు. అది వెళ్ళిపోయాడు అగ్రిమెంట్ రాసి. టెండర్ వేసిన పెద్ద మనిషి సాక్ష్యాలతో ఉన్నాయి మన దగ్గర. ఆ టెండర్ వేసిన పెద్ద మనిషి అగ్రిమెంట్ రాసి 2009లో ఈయన 5% ఇవ్వలేక నేను జనువులు ఇవ్వనని తాళం వెళ్ళిపోతాం. ఆ చెరువు పోయింది. 2009లో టెండర్ 5% ఇచ్చి ఉంటే ఆ కాంట్రాక్టరు ఈ చెరువు 2010కి అయిపోను కదా నీకు. చెడదొప్పింది నువ్వు. సమ్మర్ స్టోరేజ్ సెకండ్ ట్యాంక్ పాడు చేసినట్టు నువ్వు. ఇవన్నీ మన ఇప్పుడు నేను ఆయనతో పాటు 5 ఏళ్ళు చైర్మన్గా చేసి ఆయన సేవ చేశా, బొంట్రోజు ఉద్యోగం చేశా ఆయన దగ్గర. మేము చెప్పుకుంటే సిగ్గుచేటు చెప్పుకోలేదు, హిస్టరీలు చాలా ఉన్నాయి నోరిప్పితే. ఇతను ప్రధానమంత్రి గురించి.